అన్ని న్యూ కాన్సెప్ట్, న్యూ సాడీ తీసుకొస్తున్నారు తక్కువ రేట్లో. మార్కెట్లో ఇలాంటి అవైలబుల్ లేదు. పనిరాయి సిల్క్, కలంకారీ, చిత్రకారి మొత్తం సాడీకి. సాడీ లైట్ వెయిట్ బట్ట, న్యూ కాన్సెప్ట్లో బట్ట తీసుకొస్తున్నది. ఇంకా ఒక్క చూపిస్తాను. ఇది లైట్ వెయిట్ జరీ వీవింగ్ కి కెసినో సాడీస్ ఉన్నాయి. లోటస్ మొత్తం సాడీ ప్రింటెడ్ ఉన్నాయి, డిజిటల్ ప్రింటెడ్ ఐటమ్ ఇది. హాయ్ హలో అండి, once again welcome back to Mansoor Saree. ఈరోజు వీడియోలో అన్ని ఫ్యాన్సీ సాడీ, డిజిటల్ ప్రింట్ పట్టు సాడీ అవైలబుల్ ఉన్నాయి. బనారస్ ఫ్యాన్సీ సాడీ తక్కువ రేటు ఇస్తున్నాయి ఇప్పుడు. రెండు వందల తొంభై రూపాయలు సాడీ, స్టార్టింగ్ సాడీ ఉన్నాయి. మేము రెండు వందల తొంభై, మూడు వందల యాభై, నాలుగు వందలు ఎట్లా ఉన్నాయి. పట్టు సాడీ కూడా అనేవి అవైలబుల్ ఉన్నాయి. పాత కస్టమర్కి చాలా చాలా thanks ఉంది. కొత్త కస్టమర్కి అడ్రస్ చెప్తాను. నా షాప్ పేరు ఇది Mansoor Sarees అండ్ నా షాప్ అడ్రస్ ఇది Hyderabad Patel market, Agarwal కాలేజ్ దగ్గర ఉంది. చిమన్లాల్ సురేష్ అపోజిట్ బిల్డింగ్ ఉన్నాయి. ఈ బిల్డింగ్ లో third floor shop number twenty two ఉన్నాయి. ఈ వీడియో మొత్తం చూడండి స్కెచ్ గా, మీకు అర్థమవుతుందా? షాకింగ్ ప్రైస్ వస్తున్నాయి ఇప్పుడు చూడండి. ధమాకా for first saree, first item ఉంది నా షాప్ కి. లైట్ వెయిట్ కాపర్ జరీ వీవింగ్ ఉన్నాయి. ఐటమ్ ఇది చాలా బాగానే ఉంది చూడండి. ఈ సాడీకి ఎట్లా కొంగు, కంటాస్ కొంగు, ఇది బ్లౌజ్ ఉన్నాయి. Sari full all over zari weaving ఉన్నాయి. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, అన్ని మంచి మంచి కలర్ ఉన్నాయి. షాకింగ్ ప్రైస్ ఓన్లీ రెండు వందల తొంభై రూపాయలు ఆఫర్ ప్రైస్ ఉన్నాయి ఇప్పుడు. మార్కెట్లో ఈ రేట్లో అసలు దొరకవు. సింగిల్ కావాలి సింగిల్ తీసుకో, సెట్ కావాలి సెట్ తీసుకో. ఈజీలీగా నాలుగు వందలు ఐదు వందలు అమ్ముతున్నాయి. ఇది నా మీకు పడుతుంది మళ్ళీ రెండు వందల తొంభై, టూ నైంటీ ఓన్లీ. చూడండి షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. టిక్ చేసి స్క్రీన్ పన్నెండు నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి అన్ని కలర్స్ అవైలబుల్ ఉంది. ఇంకా కలర్స్ కావాలి స్క్రీన్ పన్నెండు నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి ఆఫర్ ప్రైస్ ఉన్నాయి ఇప్పుడు ఈ సాడీకి. పాత వీడియోలో ఇది త్రీ నైంటీ ఉన్నాయి, ఇప్పుడు offer price three days offer. చూడండి సాడీ ఇది చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. మార్కెట్లో ఇది ట్రెండింగ్ ఉన్నాయి. సాడీకి మొత్తం జరీ వీవింగ్కి డిజిటల్ ప్రింటెడ్ ఉన్నాయి. ఈ సాడీకి ఎట్లా కొంగు ఉన్నాయి చూడండి. ఇది బ్లౌజ్, కంటాస్ బ్లౌజ్ ఉన్నాయి. సాడీకి ఇది కొంగు. ఇందులో సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ చూడండి చూపిస్తాను అట్లా.
ఇందులో కలర్ సిక్స్ మ్యాచింగ్ కలర్ ఉన్నాయి. సింగిల్ సింగిల్ కావాలి వాళ్ళు సింగిల్ తీసుకో, సెట్ కావాలి సెట్ తీసుకో. దీనికి Wholesale price only three thirty, మూడు వందల ముప్పై రూపాయలు ఓన్లీ.
రేట్ చెప్పండి. Only three thirty rupees
అవునా, only three thirty.
wholesale price.
చూడండి, నెక్స్ట్ ఐటమ్ ఇంకా ఒక చూపిస్తాను. ఇది లైట్ వెయిట్ జరీ వీవింగ్ కి కెసినో సాడీస్ ఉన్నాయి. లోటస్ మొత్తం సాడీ ప్రింటెడ్ ఉన్నాయి, డిజిటల్ ప్రింటెడ్ ఐటమ్. ఇది చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. చూడండి, మంచి సాడీ ఉన్నాయి. ఈ సాడీకి కొంగు చూడండి, ఇట్లా కంటాస్ కొంగు, కొంగులు పెద్ద పెద్ద ఫ్లవర్ ఉన్నాయి. సాడీకి బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఉన్నాయి. దీనిలో కలర్ మ్యాచింగ్ చూడండి, అన్ని మంచి మంచి కలర్ ఉన్నాయి. చూడండి, నాలుగు కలర్స్ ఉన్నాయి. సెట్ కావాలి సెట్ తీసుకో, సింగిల్ కావాలి సింగిల్ తీసుకో. దీనికి offer price only three thirty, మూడు వందల ముప్పై రూపాయలు ఓన్లీ. టిక్ చేసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి, బాందీ ప్రింట్లో అదే బట్టలు. చూడండి, సింపుల్కి నాలుగు డిజైన్ చూపిస్తాను. ఇట్లు చాలా డిజైన్ పంచ్ కలర్స్ ఉన్నాయి. దీనికి ఈ సాడీకి పళ్ళు కొంగు ఉన్నాయి. ఈ సాడీకి బ్లౌజ్ చూడండి, కంటాస్ బ్లౌజ్. సాడీ ఫుల్ మాత్రం లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. చూడండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. సింగిల్ సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. మళ్ళీ నా షాప్కి అవైలబుల్ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు మళ్ళీ, మన ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. చూడండి, అన్ని మంచి మంచి కలర్ ఉన్నాయి. దీనికి offer price only three thirty. ఇంకా ఒక్క డిజైన్ చూపిస్తాను చూడండి, అదే రేట్లో ఆ ఐటమ్ మన దగ్గర చాలా ఉన్నాయి. చూడండి, మంచి మంచి సాడీకి కొంగు and contrast blouse, sari full all over designer ఉన్నాయి. చూడండి, ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ చూడండి, అది కూడా same price, offer wholesale price only only three thirty. ఐదు కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇది light weight Kalamkari digital print ఉంది. లైట్ వెయిట్ బట్ట కూడా చాలా స్మూత్ ఉన్నాయి. చూడండి, ఎట్లా సాడీ ఓపెన్ చేసి చూపిస్తాను అట్లా. ఇందులో పది కలర్ పది డిజైన్స్ ఉన్నాయి. చూడండి, చాలా మంచి కొంగు ఉన్నాయి కలంకారీ డిజైన్ లో. ఇట్లా బార్డర్ చూడండి, ఇక్కడ బార్డర్ ఉంది జరీ వీవింగ్ కి. ఈ సాడీకి బ్లౌజ్ ఉంది. ఎట్లా blouse, sari full all over designer ఉంది. చూడండి, ఎంత మంచి సాడీ ఉంది. బార్డర్ లో కలర్ మంచి డిజైన్ ఉన్నాయి. ఇందులో పది డిజైన్ పది కలర్స్ ఉన్నాయి. చూడండి, ఎంత మంచి. Only four thirty five rupees, నాలుగు వందల ముప్పై ఐదు. నీ మంచి మంచి కలర్ కన్నా తొందరగా బుక్ చేయి. న్యూ కన్సెప్ట్ అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు. చూడండి, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను అట్లా చూడండి.
పది కలర్స్, పది డిజైన్స్ చూడండి. ఇలాంటి ఈ సాడీకి ఎట్లా కొంగు ఉన్నాయి. బ్లౌజ్ చూడండి, ఎంత మంచి బ్లౌజ్ ఉంది బార్డర్ కలర్ కి. Sari full all over designer ఉన్నాయి చూడండి. ఇది designs full designer digital printed ఉంది. మార్కెట్ లో ఇది సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి. మన దగ్గర offer price only four hundred thirty five rupees, నాలుగు వందల ముప్పై ఐదు ఓన్లీ. చూడండి, అన్ని కలర్స్ అవైలబుల్ ఉంది. అన్ని కావాలి మీకు తీసుకో. చూడండి, అన్ని మంచి మంచి కలర్ ఉన్నాయి చూడండి. టిక్ చేసేసిన పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి, ఎంత మంచి ఆఫర్ సేల్ ఉన్నాయి ఇప్పుడు. తొందరగా బుక్ చేయండి, లిమిటెడ్ ఆఫర్ ఉన్నాయి. త్రీ డేస్ ఆఫర్ ఇస్తున్నాయి ఇప్పుడు. ఈ వీడియోలో అన్ని న్యూ కాన్సెప్ట్, న్యూ సాడీ తీసుకొస్తున్నారు తక్కువ రేట్లో. మార్కెట్లో ఇలాంటి అవైలబుల్ లేదు. చూడండి, only four hundred thirty five rupees, నాలుగు వందల ముప్పై ఐదు. చూడండి, ఇంకా లైట్ వెయిట్ ఫ్యాన్సీ సాడీ ఉన్నాయి జరీ వీవింగ్కి బనారస్. చూడండి, ఆఫర్ ప్రైస్ ఉన్నాయి ఇప్పుడు. ఓన్ ప్రొడక్షన్ సాడీ అన్ని తక్కువ రేట్లో. సాడీకి కొంగు చూడండి, ఎట్లా కొంగు ఉన్నాయి. సాడీకి బ్లౌజ్, సాడీకి కంటాస్ బ్లౌజ్ ఉంది. సాడీ ఫుల్ ఆల్ ఓవర్ డిజైనర్ ఉన్నాయి. అట్లా జరీ వీవింగ్ కి ఖరాబ్ అయితే వాష్ అయితే ఖరాబ్ కాదు. బార్డర్ చూడండి, కంటాస్ బార్డర్ ఉన్నాయి. ఇందులో నాలుగు ఐదు డిజైన్స్ ఉన్నాయి. అన్ని డిజైన్లు ఐదు ఐదు కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. చూడండి, ఈ డిజైన్ లో కలర్స్ ఉన్నాయి, ఈ డిజైన్ లో కలర్స్ ఉన్నాయి. బయట ఇది సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాం ఓన్లీ నాలుగు వందల పది రూపాయలు, four hundred ten rupees only. చూడండి, సింగిల్ కావాలి సింగిల్ తీసుకో, సెట్ కావాలి సెట్ తీసుకో. టిక్ చేసి పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి, ఇంకా ఒక డిజైన్ చూపిస్తాను. ఇది పనిరాయి సిల్క్ కలంకారీ చిత్రకారి మొత్తం సాడీకి. సాడీ లైట్ వెయిట్ బట్ట, న్యూ కాన్సెప్ట్ లో బట్ట తీసుకొస్తున్నది. సాడీకి చూడండి ఎంత కొంగు ఉన్నాయి, గ్రాండ్ లుక్ కొంగు, ఎంత లుక్ మంచి కొంగు ఉన్నాయి. సాడీకి బ్లౌజ్ చిన్న చిన్న బూట్ వస్తుంది బ్లౌజ్. సాడీ ఫుల్ మాత్రం చూడండి ఎట్లా ఉన్నాయి, గ్రాండ్ లుక్ సాడీ. చూడండి ఎంత మంచి సాడీ. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, అన్ని మంచి మంచి కలర్ ఉన్నాయి. దీని కూడా ఆఫర్ ప్రైస్ ఓన్లీ నాలుగు వందల తొంభై రూపాయలు ఉంది. కలర్స్ చూడండి ఎంత మంచి కలర్ ఉంది కలంకారీ బ్రాండ్లో. అన్ని న్యూ కాన్సెప్ట్ ఉన్నాయి. ఐటమ్ ఇది చాలా బాగానే ఉన్నాయి, చాలా లైట్ వెయిట్, చిన్న చిన్న ఫంక్షన్కి పార్టీకి చాలా మంచిగా ఉన్నాయి. రీసేలర్కి చాలా చాలా బెనిఫిట్ ఉన్నాయి. చూడండి, ఓన్లీ నాలుగు వందల తొంభై, ఫోర్ నైంటీ రూపీస్. చూడండి, నెక్స్ట్ ఐటమ్ ఇది పెళ్లి చీరలు, పట్టు చీరలు. అది రెగ్యులర్ ఐటమ్ మన దగ్గర. ఇది రేట్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఫస్ట్ సాడీ చూడండి ఎట్లా ఉన్నాయి సాడీస్.
సాడీ ఫుల్ డిజైనర్ ఉన్నాయి. ఇది సన్న డిజైన్లు మార్కెట్లో ట్రెండింగ్ ఉన్నాయి. మార్కెట్లో ఇది రెండు వేల పైన ఉన్నాయి, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు. మన దగ్గర ఆఫర్ ప్రైస్ ఉంది పదహారు యాభై ఓన్లీ, సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, అన్ని మంచి మంచి కలర్ ఉన్నాయి చూడండి. షాకింగ్ ప్రైస్ ఓన్లీ మ్యారేజ్ కోసం త్రీ డేస్ ఆఫర్ ఇస్తున్నాయి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ, పదహారు యాభై ఓన్లీ. కలర్ కాంబినేషన్ అన్ని మంచి కలర్ ఉన్నాయి. తొందరగా బుక్ చేయండి, లిమిటెడ్ ఆఫర్ ఉన్నాయి. ఇంకా పది కలర్స్ ఉన్నాయి. ఇంకా కలర్స్ కావాలి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి, లైట్ కలర్, డార్క్ కలర్, అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. పదహారు యాభై, సిక్స్టీన్ ఫిఫ్టీ ఓన్లీ. చూడండి, ఇంకొక డిజైన్ పట్టు సారీస్ ఫ్యాన్సీ పట్టు ఉన్నాయి. Tissue light weight silver zari weaving కి కొంగు ఉన్నాయి. సాడీకి కంటాస్ కొంగు, కొంగులో ఇది బ్లౌజ్ చూడండి, అన్ని కంటాస్ పళ్ళు బ్లౌజ్ ఉన్నాయి. సాడీ ఫుల్ ఆల్ ఓవర్ చూడండి ఇట్లా. ఈ సాడీ చాలా స్మూత్ ఉన్నాయి. Tissue saris, Banaras tissue fancy ఉన్నాయి. ఇందులో ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉంది చూడండి. పాత వీడియోలో ఇది సిక్స్ ఫిఫ్టీ ఉన్నాయి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఓన్లీ నాలుగు వందల తొంభై రూపాయలు ఓన్లీ. చూడండి, ఇన్ని మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడండి. Only four ninety.